శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. గురువుగారి phone number six three zero two four zero zero eight one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా ఇది నీకోసం మాత్రమే. రేపటి నుంచి నీ కష్టాలన్నీ పటాపంచలు చేస్తాను. నన్ను నీ తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విని బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ మంచి కోరి నీ సాయి నీ కోసం అందించిన ఒక మంచి శుభవార్త కావచ్చు, లేదంటే ఒక మంచి సందేశం కావచ్చు. దీనిని నువ్వు తప్పకుండా విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో తల్లి. బాబాగారు తన భక్తులకి ఎక్కువగా ఉపదేశాలు చేసేవారు కాదు. ఎప్పుడు ఎవరైనా బాధల్లో ఉంటే వారికి కొండంత ధైర్యం ఇచ్చి ఆయన ఏదో ఒక విధంగా కొన్ని మంచి మాటలు చెప్తూ ఉండేవారు. బాబాగారు ఎప్పటికీ కూడా ఆయన సమాధానం ఉండే అంటే సమాధి నుంచి ప్రతి ఒక్కరికి కూడా మాట్లాడుతూ ఉంటారు అనేది ఎంత నిజమో, ప్రేమతో సాయినామాన్ని ఎవరైతే స్మరిస్తారో వారికి సకల కోరికలు తీర్చి వారి ప్రేమను బాబాగారు ఎప్పుడు కూడా సాయి లీలల్ని ఎవరైతే పఠిస్తూ ధ్యానం చేస్తూ ఉంటారో వారికి ఎప్పుడు కూడా ఆయన తోడుగానే ఉంటారు. ఇది నిత్య సత్యం అందరూ అనుకోవచ్చు. అయ్యయ్యో మాకిప్పటి నుంచి ఎన్నో కష్టాలు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మేము ప్రతిరోజు కూడా బాబాగారిని పూజ చేసుకుంటున్నాం కదా, అలాగే మా సమస్య ఏమిటో ప్రతిరోజు కూడా ఆయనకి చెప్పుకుంటూ ఉంటున్నాము. అలాగే కొన్ని బాబాగారికి సంబంధించినటువంటి పూజలు కూడా చేస్తున్నాము. మా కష్టాలు సమస్యలు ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటున్నాయి, కానీ వాటి వల్ల మాకు ఏమాత్రం కూడా ఎలాంటి ఇది లభించడం లేదు. అలాగే మేము గురువారం గురువారం బాబాగారికి పూజ చేసుకుంటున్నాము, బాబాగారిని దర్శించుకుంటున్నాము. అయినా కూడా ఎన్నో సందేశాలను వెంట వెంటనే శుభవార్త వినేదే లేదు. మా జీవితంలో ఎలాంటి మార్పు చూసిందే లేదని ఎంతోమంది అనుకోవచ్చు. కానీ ఒకటైతే సత్యం, అదేమిటంటే మన కర్మ తీరని వేళ నిజంగా మనకి తెలియకుండానే మనం ఏదైనా చిన్న పొరపాటు చేసినట్లయితే, అంటే మనం చిన్న పొరపాటు అయితే చేయడం సహజం కదా, అది మానవ జన్మ కూడా. అయితే మనం చేసినటువంటి తప్పుల్ని ఏదో ఒక మంచి విధంగా మనకి తెలియని విధంగా చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటికి తగినటువంటివన్నీ కర్మ ఫలితాలన్నీ కూడా ఖచ్చితంగా పూర్తిగా అనుభవిస్తేనే మనకున్నటువంటి కర్మ అనేది తీరిపోదు. కాబట్టి బిడ్డ, దారి బాగుంటే ప్రయాణం అందంగా ఉంటుందని అంటారు కదా, అలాగే తోడు బాగుంటే జీవిత ప్రయాణం కూడా అద్భుతంగా ఉంటుందని అంటారు. నీకిప్పుడు నీ జీవితం కూడా అంతే అందంగా ఉండబోతుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు అంటే కర్మ ఫలితాలన్నీ కూడా నీ నుంచి పూర్తిగా తొలగించబోతున్నాను. వాటి ద్వారా నీకు రాబోయే జీవితం అందంగా ఉండబోతుంది. నీ దారి కూడా చాలా సులభంగా, నీ ప్రయాణం అత్యంత సుఖంగా, ఎటువంటి నష్టాలు కానీ ఎటువంటి బాధలు కానీ లేకుండా ఇక నుంచి అందంగా ఉండబోతుందమ్మా. నీవు అనుకున్న జీవితం తప్పకుండా నీకు లభించబోతుంది. నువ్వు అనుకున్న విధంగా నీ కలను నువ్వు సహకారం చేసుకోబోతున్నావు. అది కూడా రేపు గురువారం నాడు నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను బిడ్డ. చూడు తల్లి, ఇంతగా బాధపడుతూ ఉన్నావు కదా, నీ కన్నీరు తుడుచుకో. అయిన వాళ్ళే నిన్ను మోసం చేశారని కుమిలిపోతున్నావా? ఒక్క మాట చెప్తాను విని బిడ్డ. ప్రస్తుతం ఈ అంటే ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికి బంధాలుగా మారిపోతున్నాయి. వాటన్నిటి గురించి తెలుసు కదా నీకు. అందుకే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. ఏ విధంగా ప్రవర్తించాలో అంతవరకే, వాళ్ళతో మసులుకోవాలో అంతవరకే నువ్వు జాగ్రత్తగా ఉండు బిడ్డా. నువ్వు అదే విధంగా ప్రవర్తించాలి. కానీ ఎక్కువగా నమ్మి ఎవరిని కూడా మోసపోవద్దు, ఎవరిని కూడా మోసం చేయవద్దని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. నేను నీతో చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వు నా మాటని పెడచెవిన పెడుతున్నావు. అలాగే నా బాబా ఎప్పుడు కూడా ఇలాగే చెప్తూ ఉంటారు. అసలు నాకు చెప్పినటువంటి సమస్య ఏది కూడా తీరలేదు. అసలు ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తున్నారు, కానీ ఆ సమస్య నుంచి ఎలా బయటపడవేయాలి అనే ఆలోచన విధానాన్ని నాకు ఇవ్వడం లేదని అనుకున్నావే తప్ప నీ జీవితంలో నీకు ఏం జరగబోతుంది, ఇంకా ఏం జరుగుతుంది అని వీటి గురించి ఎప్పుడైనా ఆలోచించావా బిడ్డా? ప్రతి ఒక్కరిని నమ్మావో, అలాగే వారి బంధం దూరమైందని బాధపడుతూ ఉంటావో, ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటావా బిడ్డా? ఎప్పుడు కూడా కష్టాలను కోరి కోరి తెచ్చుకుంటున్నావో. జాగ్రత్తగా ఉండమని ఎన్నోసార్లు చెప్పాను, కుమిలిపోతున్నావు తల్లి. జాగ్రత్త, కాలం పూర్తిగా మారిపోయిందమ్మా. అందుకే మరీ మరీ హెచ్చరించి మరీ చెప్తున్నాను, అతిగా ఎవ్వరినీ నమ్మొద్దు. ఇప్పటికైనా సరే జరిగిపోయిందేదో జరిగిపోయింది. నువ్వు గతం గురించి ఆలోచనతో అలాగే దూరమైన బంధం గురించి అస్సలు దిగులు చెందవద్దు బిడ్డా. ఎప్పుడు కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నువ్వు వద్దన్నా కూడా నీ వాకిలి ముందు ఎప్పుడు కూడా ఈ సాయి వేచే ఉంటారు. నువ్వు ఎదురు చూస్తూ ఉండు. ఆ సమయం నీకు రావాలని కోరుకో. నీకు వచ్చిన వెంటనే నువ్వు జీవితంలో ఏదైతే పొందాలి అనుకుంటున్నావో, ఏదైతే జరగాలని కలలు కన్నావో దాన్ని పొందిన నాడు ఎప్పుడు కూడా మర్చిపోవద్దమ్మా. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఈరోజు మంచిగా ఉన్న వాళ్ళకి రేపు వ్యతిరేకం కావచ్చు, రేపు వ్యతిరేకంగా ఉన్న వారికి ఇంకొక మర్నాడు మంచిగా అవ్వచ్చు. అందుకే చెప్తున్నాను, కాలం ఒకేలా ఉండదని చెప్తున్నాను కదా. కాబట్టి వాటి గురించి నువ్వు అస్సలు నమ్మొద్దమ్మా. ఎవ్వరిని కూడా నమ్మి మరొక బాధని నువ్వు నెత్తిని వేసుకోవద్దు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీ లక్ష్యాన్ని చేరుకున్నటువంటి సమయం కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఈ సమయంలో మరలా నువ్వు ఎక్కువగా ఆలోచన పెట్టుకుని ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటే బాధలకి గురి అవ్వడం తప్ప అసలు నాకు ఏమాత్రం నువ్వు బాధపడుతుంటే ఇష్టం లేదు బిడ్డా. ఎక్కువగా అసలు ఇష్టం లేదని నీ మంచి కూర చెప్తున్నాను. అలాగే నీ మనసులో ఉన్న వ్యతిరేకమైన ఆలోచనలు ఈ రోజుతో ఆపే తల్లి. ఎందుకమ్మా ఎందుకలా వ్యతిరేకమైన ఆలోచనలు పెట్టుకుంటున్నావు చెప్పు తల్లి. అలా పెట్టుకోవడం వల్ల నీకేం లాభం? నీ మనసు కష్టపడ్డం తప్ప. ఎప్పుడు కూడా ముందు అలా జరుగుతుందేమో, ఇలా జరుగుతుందేమో, వాళ్ళు నాకు ఈ మాట అన్నారు కదా, ఈ మాటకు అర్థం ఏంటి అని ఆ మాటని రెండు మూడు విధాలుగా ఆలోచించి ఆలోచించి నీ మనసుని ఇంకా ఇంకా పాడు చేసుకుంటున్నావు బిడ్డ. అలా ఉండడం వల్ల పోయేది నువ్వే కదా. ఎప్పుడు కూడా ఒక మాట గుర్తించుకో, నెగిటివ్గా ఆలోచించడం వల్ల ఎక్కువగా నష్టపోయేది నువ్వే బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా జీవితంలో ఏం జరుగుతుందో అది ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ముందే ఏదేదో జరిగిపోతుందని అనుమానాలతో నువ్వు ఎప్పుడు కూడా నీ జీవితాన్ని పోగొట్టుకోకమ్మా. ఏం జరిగితే అది జరగనివ్వు. ఎలాంటి పరీక్ష అయినా సరే, ఎలాంటి కష్టమైనా సరే నేను ఎదుర్కొంటాను. దానికి నా బాబాగారు నాకు తోడుగా అండగా ఉన్నారని ధైర్యంగా ఉండు బిడ్డా. అప్పుడే నీ జీవితం అనేది ఎంత సంతోషంగా ఉంటావో నువ్వు చూసి నీకు నువ్వే ఆశ్చర్యపోతావో. ధైర్యమే ధనలక్ష్మిని గుర్తించుకో బిడ్డా. కాబట్టి ఎప్పుడు కూడా ఇటువంటి అనుమానాలు పెట్టుకుని నీ జీవితాన్ని నీకు నువ్వే కోరి కష్టాలు తెచ్చుకోవద్దమ్మా. ఏదైనా పాజిటివ్గా ఆలోచించు, ఎవ్వరినీ గుడ్డిగా నమ్మద్దు. నీ మీద అంటే ఏదైనా ఒక పని చేసినప్పుడు నీ మీద నువ్వే ఆధారపడు. ఎవరో వచ్చి ఏదో చేస్తారని కానీ, లేదంటే వారికి నా పని అప్పచెప్పాను కదా, వారు సవ్యంగా చేస్తారులే అని నమ్మకంతో ఉండొద్దు బిడ్డ. ఇలా ఇవన్నీ నీలో ఉంటే నాశనమైపోయేది నువ్వే. అందుకే ఒక తండ్రిగా హెచ్చరించి మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.